నమస్తే, Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ కాల్షియం ఎంతో రిచ్గా ఉండే నువ్వులు పల్లీ లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. దీని గురించి రెండు కప్పులు నువ్వులు తీసుకున్నానండి. అదే సేమ్ కప్పు కప్పున్నరతో నువ్వు వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని నువ్వుల్ని దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలండి. ఈ లడ్డు చాలా మంచిదండి. రోజుకొకటి తింటే మనకి చాలా బలాన్ని ఇస్తుంది. చూడండి, ఈ విధంగా దోరగా వేపుకుంటే సరిపోతుందండి. ఇవి ఒక పళ్ళెంలో తీసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న కప్పున్నర వేరుశనగ గుళ్ళను కూడా అలాగే లైట్గా దోరగా వేపుకుందామండి. చూడండి, ఈ విధంగా దోరగా వేపుకోవాలండి. వీటిని కూడా ఒక పళ్ళెంలో పెట్టుకుందాం. ఇవి చల్లారిన తర్వాత దీని మీద ఉన్న పొట్టు తీసుకుందామండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లాన్ని తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి. బాగా చల్లారేయండి. ఇలాగ పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇవి కూడా చల్లారింది. ఇప్పుడు బెల్లాన్ని ఇలా కొట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నువ్వుల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మిక్సీ కొట్టు కొట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. దీన్ని ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా వేసుకొని మిక్సీ కొట్టుకుందాం. అలానే బెల్లాన్ని కూడా వేసుకుందాం. చూడండి, బెల్లము పల్లీలు ఇలాగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వుల దాంట్లో నువ్వుల పొడిలో ఈ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. పిండిలో నువ్వులు, వేరుశనగపప్పు, బెల్లాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఉండల్లా చుట్టుకోవాలండి. కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండలాగా చుట్టుకోవాలి. దీనికి ఏమి నెయ్యి అది అవసరం ఉండదండి. నువ్వులలో నూనె, వేరుశనగపప్పులో నూనె కలిపి ఉండ బాగా అవుతుంది. చూడండి, ఈ విధంగా ఉండలు చుట్టుకొని పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వులు పల్లీ లడ్డు రెడీ అయిందండి. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇది ఒక గ్లాసు పాలుతో సమానమండి. ఒక ఉండ తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.